అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి VLOG వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ టీతో స్టార్ట్ చేశాను అనమాట పొద్దున్నే. ఇంక ఇక్కడ డికాషన్ అది కాయించుకుంటున్నాను. ముందే పాలు తీసుకొచ్చి పెట్టేశానులేండి. అంటే బయట నుంచి తెచ్చుకుంటాం కదా గేదెల దగ్గర నుంచి, ముందే తీసుకొచ్చాను. ఇక్కడ డికాషన్ కూడా బాగా తెరులుతుంది. ఇంకా దీంట్లో సరిపడినన్ని పాలు, అంటే పంచదార విడివిడిగా కలుపుకుంటాము అట్లాగా. ఇంకా అవి తెరులుతూ ఉన్నాయన్నమాట. నేనైతే ఇంకా మొహం అది కడిగేసుకొని ఇట్లాగా బయటకు తీసుకొచ్చి కూర్చున్నాను. అంటే వేడివేడిగా తాగలేను, ఆ టీ అక్కడ చల్లారుతూ ఉండగా కొంచెం సేపు ఇట్లా కూర్చొని అప్పుడైతే టీ తాగొచ్చు అని చెప్పేసి కూర్చుంటామన్నమాట. నిన్న ఒక ఘనకార్యం చేశాను, చెప్తా అది మీకు ఇప్పుడు వీడియోలో కూడా ఏం చేశాను ఏంటి అనేది. ఈలోపు మీకు తెలుస్తుంది, అబ్జర్వ్ చేస్తే నా ఫేస్ మీద ఇటు సైడు ఎడమ కన్ను పైన మచ్చలు కనిపిస్తున్నాయా బాగా? కొంచెంలో మిస్సు, ఏ మాత్రం ఇంకొంచెం దగ్గర కానీ ఉండుంటే అసలు కంట్లో పడిండేవి, ఇంకా ఫేస్ మీద ఎక్కువ పడిండేవి అనమాట. నేను వెంటనే ఫేస్ ఇట్లా వెనక్కి అనేసాను. అయినా ఆలోపే చాలా పడిపోయాయి నూనె చిట్లు, చాలా భయం వేసింది. ఇక్కడ టీ అయితే తాగేస్తున్నాను. టీ తాగిన తర్వాత కూడా మళ్ళీ ఎందుకో కొద్దిసేపు పడుకోవాలి అనిపించిందండి. అంటే ఒక్కొక్క రోజు అన్ని రోజుల్లాగా హుషారుగా ఉండలేకపోయినా కొంచెం బద్దకిస్తాం కదా, అట్లాగా టీ తాగేసిన తర్వాత కూడా కొంచెం సేపు బయటే పడుకున్నాను. బాగా ఎండొచ్చేంత వరకు కూడా బయటే పడుకున్నాను అనమాట. కొంచెంలో మిస్ అయిపోయిందండి, లేదంటే కంట్లో పడిపోయి ఉండేవి. తిరుగుమాత వేస్తున్నానా మరి నేను అది ఎట్లా ఫేస్ దగ్గరికి పెట్టానో తెలియలేదు, కానీ ఇటు సైడు కన్ను మీద ముక్కు మీద అసలు ఇటు ఎదర అంతా పడిపోయింది. ఇంక వెంటనే ఇట్లా తిరిగేసాను అనమాట. అయినా కూడా బాగా మచ్చలు పడే అంత ఇదిగా పడ్డాయి. చాలా నొప్పి పుట్టింది, చాలాసేపు మంట పుట్టింది కనురెప్ప పైన కూడా. కన్ను అయితే నిన్నంతటికి కూడా అసలు ఇట్లా సరిగ్గా తెరవలేకపోయాను, చాలా నొప్పి అనిపించింది. ఇంకా దానిపైన వెంటనే కొబ్బరి నూనె అది కూడా పూసాము, అయినా కూడా నల్లగా మచ్చలు అయితే పడిపోయాయి. ఇంకా ఇవాళకైతే ఇంకా బాగా నల్లగా మచ్చలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఇక్కడే కొద్దిసేపు పడుకునేసాను, నిద్ర పట్టేసింది మళ్ళీ కూడా. మళ్ళీ చిలకలు అవి ఇవి సౌండ్ చేస్తూ ఉంటాయి కదా, కొంచెం అట్లా మళ్ళీ మెలకువ వచ్చేసింది వెంటనే. ఇంకా ఎండ కూడా వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా లెగిసేద్దాం అనుకున్నా. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా దగ్గరగా, దగ్గరగా కనిపిస్తున్నాయి కదా మచ్చలు, ఇలా పడ్డాయి అన్నమాట ఫేస్ మీద అయితే. ఏమైనా కూడా వంట చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలండి. ఈ కటింగ్స్ అవి ఇవి చేసేటప్పుడు కట్ అవుతూ ఉంటాయి. ఈ తిరగమాత అట్లాంటివి వేసేటప్పుడు చిన్న చిన్నవి పడుతూ ఉంటాయి, అవి సహజం. కానీ కొంచెం ఇట్లా ఎక్కువగా ఏదైనా పడ్డప్పుడు భయం వేసేస్తుంది అనమాట. అంటే ఒక చోట కాదు కదా, అసలు ఈ కన్నంతా నిన్నైతే టచ్ కూడా చేయలేకపోయాను, అలా నొప్పి అనిపించింది. ఎండ చూసారా. ఇంకా లేసేసిన వెంటనే ఇంకా క్లీనింగ్ అనమాట. అంటే బయట ముగ్గు అది అయిపోయిందిలేండి. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక చిన్న స్నాప్ అయితే వేశాను. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈలోపు పిండి కూడా తడిపి పెట్టుకున్నాను, చపాతీ చేద్దామని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ కోసం. ఇంక ఇక్కడ చేసి వీటిని హాట్ బాక్స్లో పెట్టి పెట్టేస్తే నాకు అసలు ఒక పని అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి దీపారాధన అది చేసుకోవాలి. ఈరోజు శనివారం కదండి. దీంట్లోకి కర్రీ ఏం అవసరం లేదు. మార్నింగ్ పూట ఏంటంటే పొడి వేసేసుకొని తినేస్తారు. ఇంక ఇవి చేసేసి హాట్ బాక్స్లో పెట్టేసానంటే నాకు ఒక పని కంప్లీట్ అయిపోద్ది. ఆల్రెడీ ఇంట్లో కూడా అంత క్లీనింగ్ నిన్నటి నుంచి చాలా డీప్ క్లీన్ చేశాను కాబట్టి నాకు పెద్దగా పని అనిపించదు, పై పైన చేసుకొని వచ్చేసాను. ఇంకా గిన్నెలు ఎలాగో నైటే కడిగేసాను కాబట్టి ఇంకా పెద్ద పని ఏం లేదు. బయట ముగ్గేసేసానా, టీ తాగేసిన తర్వాత కొంచెం సేపు అట్లా కూర్చొని ఇంకా చపాతీ పిండి అది కలిపేసుకొని ఇంకా చేసేస్తున్నా. అంటే పిండి కలిపేది అది అంటే చాలా వీడియోస్లో చూపించున్నానని చెప్పేసి ఏమీ షేర్ చేయట్లేదు. ఇంక ఇక్కడ చేసేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి మన చెట్లకి పూసిన పువ్వులన్నీ కోసుకొచ్చాను వెళ్ళి. అంటే ఎక్కువ పువ్వులేం లేవు, కొన్ని కొన్ని అయినా ఉన్న వరకు నీట్గా పటాలకి సర్దాను అనమాట. తులసి దళాలు అవి కూడా కోసుకొచ్చి, అంటే ఎక్కువ లేవు పూలు, అట్లా అని సరిపోకుండా లేవు. పటాలన్నిటికీ నీట్గా సర్దే విధంగా వచ్చాయి. ఈ గులాబీ పువ్వు ఎంతసేపు పెట్టినా అమ్మవారి పైన నిలవట్లేదు. ఇంకా తర్వాత మళ్ళీ చిన్నగా సెట్ చేశాను అనమాట. ఇంకా ఉన్న పువ్వులతోనే నిదానంగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకుందాము అనుకున్నాను. ఇంతలోపు ఒక చిన్న పని పడింది, పక్కన బయట వరకు వెళ్ళి రావాల్సి వచ్చింది. అందుకోసం అనేసి కొంచెం తొందరగానే కానిచ్చేసానని అయితే చెప్పొచ్చు పూజ. లేదంటే శుక్రవారం శనివారం ఏంటంటే కొంచెం టైం పడుతుందండి నాకు. తర్వాత మామూలు రోజుల్లో కొంచెం హడావిడిగానే ఏదన్నా అనిపించినా ఈ 2 రోజులు మాత్రం నిదానంగా ప్రశాంతంగా చేసుకోవాలి అనుకుంటాను. ఇంక ఇక్కడ నైవేద్యానికి కూడా మామిడి పండు ఉండింది, ఇంకా మామిడి పండ్లే పెట్టేశాను అనమాట నైవేద్యానికి కూడా. ఈ తులసి దళాలు అన్ని కటింగ్స్ అవి చేసున్నానండి, అందుకని పెద్దగా లేవు. ఎక్కడన్నా చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా చెట్లల్లో మనకి, వాటికి వచ్చినాయి తుంచుకొని వచ్చాను. వరుసగా బాగా ఉంటే మనకి పెద్దగా ఉంటే మాల కట్టొచ్చు. అట్లా కాకుండా అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు ఉంటుంది కదా, దాంట్లో ఆ 2 కొమ్మలకి ఈ 2 కొమ్మలకి కటింగ్స్ అవి చేసుకొని తీసుకొచ్చాను అనమాట. ఇంకా రెండైనా సరిపోతాయండి తులసి దళాలు. కొన్ని ఎక్కువ ఉంటే మాల కట్టుకుంటాము, లేనప్పుడు ఇంక ఇట్లా సర్దేసుకోవడమే. ఇంక ఇక్కడ స్వామివారి గోవిందనామాలు చెప్పుకుంటూ తులసితోటి పూజ అయితే చేసుకుంటున్నానా. ఇంకా ఉన్న పువ్వులు అంతవరకు సర్దేశా. మల్లెపూలు కూడా ఎక్కువ లేవు, ఒకటో రెండో వచ్చాయి అంతే. ఎన్ని టెన్షన్స్ ఉన్నా పూజ చేసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నా వరకు నాకు. ఈ మధ్య ఒక వారం నిద్ర పట్టిందనుకోండి, ఒక 2 రోజులు నిద్ర పట్టకుండా అట్లా, అంటే ఇంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారు, నువ్వేమో ఆలోచిస్తున్నావు, నీకెందుకు లేనిపోని టెన్షన్లు అన్నీ ఆలోచిస్తుంటావు అని అంటారు. కానీ ఎంత ఆలోచించకూడదు అనుకున్నా ఏదో ఒకటి మనసులో రన్ అవుతూ ఉంటుంది, మైండ్లో తిరుగుతూ ఉంటుంది. అట్లాగా ఈ మధ్య ఒక వారం నుంచి నిద్ర పోయినట్టే అనిపించలేదు నాకు అసలు సరిగ్గా. కానీ ఇవాళ మాత్రం కొంచెం నిద్రపోయాను అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకెట్లా కాదు హాస్పిటల్కైనా వెళ్ళాలి అనుకున్నాము. ఇట్లా మెలకువగా ఉంటే మార్నింగ్ టైం అంతా తలనొప్పిగా ఉండేది. నైట్ టైం ఏమో నిద్రపోతున్నానో నిద్రపోవట్లేదో నాకే తెలియట్లేదు, అలా ఉంది నా సిచ్యువేషన్ అన్నట్టుగా. ఇంకా ఇవాళ అయితే కొంచెం బాగానే నిద్రపోయానని చెప్తున్నా. ఇంక ఇక్కడ పూజ చేసేసుకున్న తర్వాత నిన్న గోంగూర తీసుకున్నాను. గోంగూర పచ్చడి నూరమని అడిగిందనమాట పాప. తను అంటే మేమందరం తింటాము, మా వారు తప్ప. ఆయనకి ఎందుకో నచ్చదు గోంగూర. ఇంక సరే మన వరకైనా పచ్చడి చేసుకుందామని ఒక చిన్న కట్ట తీసి పెట్టాను. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత వంట అది ప్రిపేర్ చేయాలి. మళ్ళీ 2 రోజుల నుంచి ఎండ ఒక్కగా అనిపిస్తుంది. ఇంకా చెమటలు దేవుడి రూమ్లో కూర్చున్నా కూడా విపరీతంగా చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంక ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా మంచిగా అయిపోయింది. ఇంకా గోంగూర పచ్చడి నా స్టైల్లో ఎలా చేశాను అనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను నేను. ఫస్ట్ గోంగూరని నీట్గా ఒలుచుకొని బాగా కడిగేసుకొని ఇట్లాగా ఒక వాటర్ వెళ్ళే దాంట్లో ఇట్లా వడపోసుకున్నాను అనమాట. ఈ తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి కొంచెం నూనె ఉన్నట్టు లేనట్టు నూనె వేసుకొని ఈ ఆకు అంతటిని ఇందులో పెట్టి బాగా వాడ్చుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ముందు గోంగూరని మనం నూనెలో కొంచెం ఎక్కువగా వాడ్చుకుందాం మెత్తగా, అప్పుడు బాగుంటుందన్నమాట. తర్వాత ఇంకా చట్నీకి కావాల్సినవి ఎండుమిరపకాయలు ఇవి ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా విడివిడిగా వేయించుకుందాము. ముందైతే ఈ ఆకంతా వాడ్చుకుందాం మనము. ఈలోపు నేను వాడ్చమని చెప్పేసి ఒక చిన్న పని ఉంటే పక్కన ఇంటి దాకా వెళ్ళానన్నమాట. నేను వచ్చేలోపు కొంచెం అట్లా చూస్తూ ఉండింది పాప. ఇది మెత్తగా వాడిపోయిన తర్వాత నేను వచ్చి కొరవై ఫ్రై చేస్తాను అని చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ ఎండుమిరపకాయలు ఇవి. ఈ ఎండుమిరపకాయలను కూడా మనము ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఇది కూడా బాగా వేయించుకుందాము. ఇక రోలు కొన్నాం కదా, కావాల్సిన పచ్చట్లు హ్యాండీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా గ్యాస్ దగ్గర వంట చేసినట్టే ఇవి పచ్చడి బండను కూడా గ్యాస్ దగ్గరే పెట్టుకున్నా. చాలా ఈజీగా అనిపించింది నాకు. మొన్న మాత్రం కింద కూర్చొని దంచాను కదా, ఇవాళ నిలబడుకొని దంచేసాను అనమాట. అంటే ఒక సైడు వంట ప్రిపేర్ చేస్తూ ఇంకొక సైడు ఇట్లాగా పచ్చడిలాగా దంచాను అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం బాగా అవన్నీ ఉబ్బుతాయి కదా, ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఘాటుగానే ఉన్నాయండి, అందుకోసమని నేను ఒక గుప్పిడి వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. ఇకపోతే ఇవి వేగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం మెంతులు వేసి ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్లో వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఈ పోపు అంతా వేగింది అనుకున్న తర్వాత ఇందులో ఇంగువ వేసుకుందాము. ఇంగువేనండి మెయిన్ టేస్ట్నిచ్చేది. ఇంగువ వేయకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఇంక ఇక్కడ ఇంగువ కూడా వేడి మీద వేసేసి వీటన్నిటిని కొంచెం చల్లారనిద్దాము. చల్లారే అనుకోండి మనకి దంచుకోవడానికి వీలుగా బాగుంటాయి, తొందరగా మెదుగుతాయి కూడా. వేడి మీద దంచితే అంత బాగా మెదగవు, పొక్కులు పొక్కులుగా ఉంటాయంట. ఇంకా వీటన్నిటిని కొంచెం సేపు అట్లా పక్కన పెట్టేసి ఈలోపు రోలు క్లీన్ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడే గ్యాస్ పక్కనే పెట్టానన్నమాట. షింక్కి గ్యాస్కి మధ్యలో కింద క్లాత్ వేసి దానిపైన ఇట్లా రోలు పెట్టా. ఇంకా హ్యాండీగా దంచుకోవచ్చు. ఇక వేగిన ఎండుమిరపకాయలు చల్లారాయి అనమాట. ఫస్ట్ వీటిని అయితే దంచేసుకుందాము. చాలా మెత్తగా పౌడర్ లాగా పొడి చేసుకోవాలి. చాలా బాగా మెదిగాయి కూడా లేండి. ఎండుమిరపకాయలు మెత్తగా పౌడర్ అయిపోయింది. చూపిస్తా ఇప్పుడు మీకు. ఈ పౌడర్ అంతటిని ఒక దాంట్లో పక్కకు తీసుకునేసి తర్వాత ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి చాలా మెత్తగా దంచేసుకోవాలి. కానీ చాలా ఫాస్ట్గానే మెదుగుతున్నాయి. దీంట్లో కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఇదిగోండి పొడి అయిపోయింది చూసారా. సాల్ట్ కన్నా కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ ఉప్పు కూడా నలిగిపోయిన తర్వాత ఈ మిరపకాయల పొడి ఉంది కదా, ఇది కూడా వెత్తి ఇందులోనే వేసేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలిపేసి మిక్స్ చేసేసి ఈ గోంగూర వాడ్చుకున్నాం కదా, ఈ వాడ్చుకున్న గోంగూరను కూడా ఇందులోనే వేసేసి బాగా దంచేసుకుందాము, మెత్తగా నూరుకుందాం అనమాట. ఈ పొడిని ఈ గోంగూరకు అంతా పట్టే విధంగా దంచుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎంత మంచిగా స్మెల్ వస్తుందంటే, మామూలుగా రెగ్యులర్గా మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను పెద్దగా గోంగూర అనేది చేయను. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్గా ఉండడం కోసం వెల్లుల్లిపాయలు వేస్తున్నా. నేనేంటంటే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వాడతానండి కూరల్లో, పచ్చళ్ళల్లో కానీ కూరల్లో కానీ ఒక 2 పాయలు ఎక్కువే వేసుకుంటాను. ఇంకా అట్లా వేసుకొని ఇది కూడా దంచేసుకుందాము. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా పిల్లలు నేను తింటాము, మా వారు అంత ఇష్టంగా తినరు. ఇంకా ఇద్దరమే ఉన్నప్పుడు ఒకరి కోసం ఏం చేస్తాంలే అని నేను పెద్దగా చేయను అనమాట.
అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ ఏదన్నా నూరుంటే తెచ్చుకునేదాన్ని. ఇంక ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారు కదా, తింటాము అనేసరికి నూరానమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఇలాగే అయినా తినేయొచ్చు, లేదా పోపు అయినా పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇక్కడ ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకొని ఇది వేడెక్కిన తర్వాత ఈ మనం దంచుకున్న మిశ్రమం అంతా ఎత్తి దీంట్లో వేసేసుకుందాము. కొంచెం వేడి చేసి కలిపేసుకున్నామంటే వేడి చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలోకి తీసి పెట్టుకుంటే ఒక 2 రోజులు 3 రోజులు స్టోర్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగా గ్యాస్ పక్కనే పెట్టాను అనమాట హ్యాండీగా. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ రోలు. రోలు వచ్చినప్పటి నుంచి ఇట్లాంటి చిట్టి చిట్టి పచ్చళ్ళు దంచడం కూడా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఈజీగా అనిపిస్తుంది అనమాట అంతే. ఇంక ఇదంతా తీసేసి ఈ బాండీలో వేసేసుకొని బాగా ఈ పోపు అంతా దీనికి పట్టేలాగా వాడ్చుకుందాము. ఇంకా ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. మా వారు తినరు కాబట్టి ఆయన కోసం మాత్రం బీన్స్ చేశాను అనమాట. ఇంకా అదేం షేర్ చేయట్లేదు. ఇంకా ఇది పచ్చడి మాత్రం మా కోసం చేసుకున్నాము. అలాగే ఉల్లగడ్డ చేసుకుంటామన్నారు పిల్లలు. ఇంకా దంచుకోవడానికి వాళ్ళు బీనీస్ తినరు కదా అనేసి వదిలేశాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత మొన్న జీడి మామిడికాయలు చూపించాను కదండి, వాటి పిక్కలన్నీ తీసి పెట్టేశామన్నమాట. ఇప్పుడు వీటిలో నుంచి జీడిపప్పు ఎలా తీస్తాము, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తా. ఈ జీడిపిక్కలన్నీ బాగా ఆల్రెడీ ఎండున్నాయి, చాలా గట్టిగా కూడా ఉన్నాయి. వీటన్నిటిని కొంచెం ప్రాసెస్ పద్ధతులు చేయాలన్నమాట. లేదంటే వీటిల్లో ఉండే యాసిడ్స్ మనకి అంటే మన మామిడికాయల్లో జీడి వస్తుంది కదా, పుండు పడిపోతాయి అవి తగిలినప్పుడు, అలాగా పుండు పడిపోద్ది. ఇవి కూడా చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని నేను ఇప్పుడు నిప్పుల్లో వేసి కాలుస్తానన్నమాట. ఎలాగో మన ఎదర మొక్కల్లో చిన్న చిన్న పుల్లలు, కొంచెం చెత్త కసు అది ఇది ఉంటుంది కదా, అంతా వేసేసి వీటిని ఆ నిప్పుల్లో వేసేసి కాల్చుకుందాము. ఇదిగోండి ఈ విధంగా 2 కర్ర పుల్లలు, ఆ అట్ట ముక్కలు అవి ఏవో పెట్టేసి ఈ జీడిపిక్కల్ని ఇందులో వేసి కాలుస్తున్నా. ఇవి కొంచెం కాలిన తర్వాత మళ్ళీ వీటిని ఇసుక పోసి చల్లార్చాలట. ఇసుకతోనే అంటే చల్లార్చాలి. చూపిస్తుంది ఇప్పుడు ఎలాగైంది. ఇవన్నీ కొంచెం అట్లా పైకి ఎగదోసుకుంటూ ఈ పిక్కలనైతే అన్నీ వేడైన తర్వాత కొంచెం ఒక చాటెడు ఇసుక తీసుకొచ్చి అట్లా చల్లేసామంటే ఆ మంట అనేది ఆరిపోద్ది. అప్పుడు మనం వీటిని సపరేట్ చేయొచ్చు. కానీ కొంచెం ప్రాసెసేనండి ఇది. నాకు బేజారు వచ్చింది, ఏదో ట్రై చేద్దాం కదా అని స్టార్ట్ చేశాను కానీ ఇంకెప్పుడు చేయకూడదు అనిపించింది, విసుగొచ్చింది. ఈ పిక్కల్లో నుంచి పప్పు తీయడం అయితే బాగానే బయటకు వచ్చింది, కానీ చాలా రిస్క్ అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో నుంచి బాగా కాలకుండా ఏదన్నా పప్పు ఉండింది అనుకోండి, దాంట్లోంచి ఒకలాంటి జీడి పదార్థం బయటకు వచ్చినప్పుడు చేతులంతా గలీజ్ అయిపోతున్నాయి.
అందుకోసమని విసుగు అనిపించింది. ఇట్లా ఇసుక చల్లేసిన తర్వాత మంటంతా ఆరిపోయింది. ఇంకా తర్వాత కర్రపుల్ల తీసుకొని ఈ పిక్కలన్నింటినీ అట్లా జరుపుకుంటూ పక్కకు పక్కకు తీసుకొని మొత్తం పిక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి అయితే కలెక్ట్ చేసుకున్న. చల్లారిపోయిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని పట్టుకొని గుండ్రాయితో కొట్టాల. కొట్టితే ఆ లోపల ఉండే పప్పు మనకు వస్తుందన్నమాట. అబ్బా, ఎంత ప్రాసెస్ అనిపించిందంటే విసుగైతే వచ్చింది నాకు, ఇంకెప్పుడు చేయననిపించింది. ఇదిగోండి ఈ జీడిపప్పుని ఇలా తీస్తున్నాం ఇప్పుడు మేము. అయినా కూడా బంకగా చేతులంతా గలీజ్గా అసలు ఎట్లా అయిపోయాయి అంటే అలా అయిపోయాయి. ఇంక నేను ఇట్లా ఒక సైడ్ కొడుతూ ఉంటే ఒక సైడు తీస్తూ ఉన్నారు. అయినా కూడా చేతులు పాడైపోయాయండి. కానీ పప్పు అయితే బయటకు వచ్చింది, బాగానే వచ్చింది, టేస్ట్ అది బాగానే ఉంది. ప్రాసెస్ మనకి రిస్క్ అనిపించింది. మా ఇంట్లో వాళ్ళైతే నన్ను ఒకటేమని ఎగతాళి చేసాగారు. రాజమండ్రి సైడ్ ఎవరైనా జీడిపిక్కలకి కొట్టేవాళ్ళు కావాలంటే నన్ను పంపిస్తారంట, బాగా కొడుతున్నానని. చాలా విసుగొచ్చింది. ఇంకంతా తీసిన తర్వాత కొంత పప్పునైతే కలెక్ట్ చేసుకున్నాంలేండి. పర్వాలేదు, బాగానే తీసాము. ఇంక ఈ పప్పుని మనం వాడుకోవాలన్నప్పుడు ఆ పైన పొట్టు తీసేస్తే వాడుకోవచ్చు, నుసి అది లేకుండా, నసిమిరి లేకుండా ఉంటుంది, అంతే, ఇంకేం లేదు. చాలా బాగా తీసాము, తీనేమో, కాకపోతే ప్రాసెస్ అనిపించింది మనకి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. నేను ఈ జీడిపప్పు పిక్కల్లో నుంచి పప్పు తీసే పద్ధతి ఇదేనా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.